నా పేరు దేవరకొండ కళ్యాణి, ఖమ్మం బార్ అసోసియేషన్ నుంచి మాట్లాడుతున్నాను. నేను మన ఈ యొక్క ఈ మూడు చట్టాలు మరి కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి ఈ యొక్క మూడు చట్టాల వలన ఎవరికి ఎవరికి మరి అన్యాయం జరుగుతుంది, ఎవరికి న్యాయం జరుగుతుంది అనేది కొత్తగా వచ్చింది కాబట్టి మేము ఇప్పుడే ఎవరికి చెప్పలేము. చెప్పినా కూడా ఎవరికి అర్థం కాదు. కాకపోతే అవగాహన కల్పించాలి కాబట్టి ప్రజలకు వాళ్ళు తెలుసుకోవాలనే ఉద్దేశంతో మేము న్యాయవాదులందరం కలిసి ఈ యొక్క రిలే నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. మరి 3వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు మేము రిలే నిరాహార దీక్ష చేయాలనుకున్నాం. కాబట్టి మరి ఈరోజు మేము మాట్లాడదలుచుకుందంటే ఆల్రెడీ నా తోటి న్యాయవాదులు మాట్లాడి ఉన్నారు. మరి ఈ యొక్క కొత్త చట్టాల వలన మరి 498A అనేది ఒక దాని గురించి నేను మాట్లాడదలుచుకున్నాను. అదేంటంటే ఎవరైనా ఫ్యామిలీ విషయంలో ఏదన్నా గొడవ అయినప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎఫ్ఐఆర్ చేస్తారు. ఎఫ్ఐఆర్ చేస్తే ఆ ఎఫ్ఐఆర్ నిర్ధారణ కావాలి. అది ఇప్పుడు ఎవరికైతే ఇబ్బంది కలిగిందో ఆ ఇబ్బంది కలిగిన వాడు ఏం చేస్తాడు, తన బాధని మరి వ్యక్తపరచడానికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు నిర్ధారణ చేయాలంటే ఈ వ్యక్తి ఎక్కడి నుంచి నిర్ధారణ చేయగలడు? అప్పటికప్పుడు ఆన్ the స్పాట్లో జరిగిన దానికి మన నిర్ధారణ అనేది కొంచెం కష్టం. కానీ ఆ నిర్ధారణ అయితేనే మేము దాన్ని ఎఫ్ఐఆర్ చేయగలము. అంటే మరి వీళ్ళ పరిస్థితి ఏంటి, పేదవాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళకి ఎలా న్యాయం జరుగుతుంది? భార్యాభర్తల గొడవలు కామన్, ఎప్పుడు వస్తూనే ఉంటాయి. దాంట్లో ఏం చేస్తారంటే అందరినీ కేసు పెట్టేస్తారు ఒకేసారి. అందులో ఎవరు ఉన్నారు, ఎవరు ఎంటర్ అయ్యారు అనేది ఎవడు లేకుండా కేసు పెట్టేస్తారు. అయితే అలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఫ్యామిలీ అంతా ఒక డిస్టర్బెన్స్ అయిపోతుంది. కాబట్టి దాన్ని కోసం కుటుంబం అందరూ ఇబ్బంది పడకూడదు, కుటుంబం అందరూ మరి సఫర్ అవ్వకుండా ఉండడం కోసం అందులో ఎవరైతే మరి ఇబ్బంది పడుతున్నారో, ఎవరి వల్ల అయితే కష్టం కలిగిందో, ఎవరికైతే అన్యాయం జరుగుతుందో దాన్ని తెలుసుకొని ఎవరైతే మరి న్యాయం కోసం మరి వచ్చారో వాళ్ళకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో మేమందరము మరి ఒక నిరసన చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క దేశంలో, ఈ యొక్క ప్రజాస్వామ్యంలో మరి ప్రజలకి న్యాయం జరగాలని, ప్రజలకి ఏ విధమైనటువంటి అన్యాయం జరగకుండా ప్రజలు కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు వచ్చినటువంటి కొత్త చట్టాలు మరి ఏం జరుగుతుంది, మనకు ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేది ఇప్పుడు ఆల్రెడీ యూట్యూబ్లో అన్నీ ఉన్నాయి మీడియా. కాబట్టి ప్రజలందరికీ నేను చెప్పేది ఏంటంటే, మీరు తెలుసుకోండి, ఇతరులకు కూడా మీరు తెలియపరచుకోండి. ఎందుకంటే చిన్న గొడవలైనా కదా, ఏం కాదులే, పోలీస్ స్టేషన్ పోయి మాట్లాడుకుంటే అయిపోద్దిలే అని అవగాహనతో కాకుండా అందరూ జాగ్రత్త పడి అందరూ తెలుసుకొని నేరాలు కూడా జరగకుండా ఎవరికి వాళ్ళు తెలుసుకొని ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళందరికీ అవగాహన కల్పించడం కోసం మాట్లాడుతున్నాను. Thank you so much.